భూపాలపల్లి నియోజకవర్గం Regonda మండలం Tirumalagiri గ్రామ శివారులో శ్రీ బుగులోని వేంకటేశ్వర స్వామి జాతరలో MLA పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. మెట్ల మార్గం ద్వారా ఆలయానికి వెళ్లిన MLA భక్తులతో మాట్లాడారు. పలువురు భక్తులు ఆయనతో సెల్ఫీలు దిగారు. ఆలయ వద్ద ఏర్పాటు చేసిన వేదికపై MLA మాట్లాడుతూ, సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం జాతర అభివృద్ధికి ఏడు కోట్ల నిధులు కేటాయించిందని, ఆ నిధులతో వివిధ అభివృద్ధి పనులు పూర్తి చేసినట్లు తెలిపారు. అంతకుముందు జగ్గయ్యపేట గ్రామానికి చెందిన మాజీ ఉప సర్పంచ్ ఒడ్డాల తిరుపతికి చెందిన ఏనుగు రథం వద్ద MLA టెంకాయ కొట్టి రథాన్ని జాతరకు ప్రారంభించారు. అనంతరం గ్రామంలోని బొడ్రాయి వద్ద ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నేతలు, అధికారులు పాల్గొన్నారు.
స్వాగతం పలకడం జరుగుతుంది. అభివృద్ధి.
బోర్ వేయించాం, మంచి మూడించెల నీళ్లు పడ్డు పడ్డాయి. ఆ బోరు కూడా ఇరవై నలభై ఎనిమిది గంటలు వెయిటింగ్ లో ఉండి వేయించారు. మంచి నీళ్ళు వేయించుకున్నాం, సెంటర్ లైటింగ్ పెట్టాం. అదేవిధంగా పైకి కూడా మూడు వందల మెగావాట్ల ఇదతో లైటింగ్ కూడా ఏర్పాటు చేశాం. ఇంకా కూడా మిగులు పనులు వచ్చే జాతర వరకు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీన్ని శాశ్వతంగా వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ఒక మూడెకరాల భూమిని తీసుకొని పూజారి గది నిర్మాణం కానీ, అదేవిధంగా ఈ కళ్యాణ మంటపాన్ని ఇంకా కూడా పెంచి శివాలయం వరకు కూడా మంచి ఒక గుడి నిర్మాణం చేసి సీసీ రోడ్ వేసి, అదేవిధంగా కోనేరు కూడా ఒక సీసీ రోడ్ వేసి కోనేరు పక్కన ఉన్నటువంటి మా ఆడబిడ్డలందరికీ బట్టలు మార్చుకోవడానికి టెంపరీ షెడ్ వేయనిచ్చారు ఫారెస్ట్ అధికారులు. శాశ్వతమైనటువంటి స్నానాల గదులు కానీ, అదేవిధంగా ఈరోజు మనము గుండు కొట్టించుకోవడానికి కూడా శాశ్వతంగా ఒక షెడ్డు నిర్మాణం చేసి ఈరోజు ఈ యొక్క దేవస్థానాన్ని మనం ఏడు కొండల వాడి వెంకటేశ్వర స్వామి తర్వాత మన